Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారయ్యే హెల్దీ దోశ రెసిపీ చూద్దామండి. ఈ రెసిపీకి ఈనో, వంట సోడా, పెరుగు ఇవేమీ అవసరం లేదు. ఇలా అనుకోగానే అలా చేసుకోగలరు. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూసేద్దామా రెసిపీ. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పొట్టు పెసరపప్పు, అలాగే మూంగ్ దాల్ అని అంటారు కదా, పెసరపప్పు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ఒక రెండు సార్లు అయినా శుభ్రంగా కడగాలండి. సో డస్ట్ అది ఉంటుంది కదా, సో శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపేసుకొని బ్యాళ్ళన్నీ మునిగేదాకా నీళ్లు పోసుకొని ఒక థర్టీ మినిట్స్ మూత పెట్టుకుని పక్కన ఉంచుకుందామండి. బాగా నానిపోతాయి అన్నమాట. సో అంతలోపు మనము ఈజీగా క్విక్గా చిటికెలో రెడీ అయ్యే చట్నీ చూద్దాము. దీనికి ఎలాంటి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. సో నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు తురుముకున్న ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. అదే కప్పుతోటి ఒక కప్పు పుట్నాల పప్పు అనమాట. సో ఇందులోకి కారానికి తగ్గట్టు మిర్చి వేసుకొని నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ మిర్చి తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట స్మూత్గా. సో చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు కదా టెక్స్చర్ అనేది ఎలాగుందో. సో ఇలా మెత్తగా ఉండాలన్నమాట, ఎక్కడ బరక లేకుండా. సో బరక ఉంటే అంత రుచిగా ఉండదు అనమాట తినేటప్పుడు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చట్నీని ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు రెడీ చేసుకుందామండి. సో తాలింపు కోసం ఇలా ఒక పెనంలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను అనమాట. సో ఇందులోకి తాలింపు గింజలు అంటే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇక్కడ నాకు కరివేపాకు లేదు, మీకు దగ్గర ఉంటే వేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా రెడీ అయ్యే చట్నీ రెడీ. చూసారు కదా, ఈ చట్నీ చేసేలోపు మనకి పప్పు కానీ చక్కగా నానిపోయి ఉంటుందండి. మీకు దగ్గర టైం లేదనుకుంటే కొంచెం గోరువెచ్చటి నీళ్లు పోసి ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసినా కానీ సరిపోతుంది. సో చక్కగా నానిపోతాయి. సో చూసారా, ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇందులోకి ఇప్పుడు ఒక చిన్న సైజ్ బీట్రూట్ ముక్కలు తీసుకున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకున్నానండి. తగినన్ని నీళ్ళు పోసుకుని మనం ఫైన్ బ్యాటర్గా గ్రైండ్ చేసుకుందాం. అంటే స్మూత్గా ఉండాలన్నమాట బ్యాటర్, ఎక్కడ బరక లేకుండా ఉండాలి. సో చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలన్నమాట. బీట్రూట్ అనేది మీరు తురుముకుని వేసుకుంటే చాలా బెటర్ అండి ముక్కల కన్నా. ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు బీట్రూట్ ముక్కలుగా వేసుకుంటే అవి ఫైన్గా పేస్ట్గా అవ్వవు అనమాట. సో అందుకని సో తురుముకొని వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది గ్రైండ్ చేసుకోవడానికి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి మొత్తము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి.
సో చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా మనం వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం దోశ పోసుకోవడానికి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇంకా ఈనో కానీ వంట సోడా, పెరుగు ఏమి వేయాల్సిన అవసరం లేదండి. దోశలు చక్కగా వస్తాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి. బీట్రూట్ అంటే ఇష్టం లేని పిల్లల కోసం ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. ఇప్పుడు పెనం అనేది వేడి చేసుకుందామండి. వేడి చేసుకొని కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకోవాలన్నమాట. దోశ పిండి వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. నేను ఇంతకుముందు యాక్చువల్లీ ఒక దోశ వేసాను, బట్ మొబైల్ అనేది సడన్గా ఆఫ్ అవ్వడం వల్ల అది రికార్డ్ అవ్వలేదు. సో అందువల్ల ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దోశ పైన కొంచెం పన్నీర్ గ్రేట్ చేసి వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. సో పిల్లలకి చూడ్డానికి మంచిగా ఉంటే తింటారు కదా, సో అందుకోసమని. సో ఇది మనం పల్చగా వేసుకోవడం వల్ల టూ సైడ్స్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, వన్ సైడ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మీరు పిల్లలు తిన్నా కానీ ఎక్కడ మనకి ఆ బీట్రూట్ వేసిన టేస్ట్ కానీ స్మెల్ కానీ రాదు, చక్కగా తింటారు. ఇంకా ఈ దోశ పైన చీజ్, వెజిటేబుల్స్ వేసి స్ప్రింగ్ రోల్ దోశలాగా చేసి ఇచ్చినా కానీ చాలా చాలా ఇష్టంగా తింటారు. నేను ఒకసారి ట్రై చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది, బట్ రికార్డ్ చేయలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ ఇంకా నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కావాలంటే చెక్అవుట్ చేయొచ్చు అనమాట. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చేసే చిన్న చిన్న కామెంట్స్ అయినా చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. సో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, చాలా మోటివేషనల్గా ఉంటుందన్నమాట కామెంట్స్ అండ్ లైక్స్ రావడం వల్ల. సో మీకు ఈ రెసిపీ నచ్చుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఏదైనా రెసిపీ నా ఛానల్లో చూడాలనుకుంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.